ముక్కు ముక్కు కాలు ముక్కు కాలు ముక్కు ముక్కు. దండం పెట్టుకో, దండం పెట్టుకో, బాగా దండం పెట్టు. మళ్ళీ కాలు పెట్టుకో, మళ్ళీ కాలు పెట్టుకో, నా కాలు. సరే, మళ్ళీ ఎప్పుడు రాను మావాను, ఎప్పుడు రాను మావా, దా ఎప్పుడు రాను మావాను. రావు కదా, ఎప్పుడు రావు కదా, చెప్పు గట్టి చెప్పు, ఎప్పుడు రాను అని చెప్పు. రాను మావా. మావా నీకు ముక్కుతో సమయను, నీకు ముక్కుతో సమయను అక్కడ అక్కడ అక్కడను. అను అను అక్కడ చెప్పు. ముక్కుతో బావాను, నీ ముక్కుతో బావాను, బావకను బావాను.